లాగరా.
నిన్నే బే. ఏ మబ్బులు వెనకాల దాక్కుని సిగ్గుపడుతూ సాంప్రదాయంగా ఉందని చందమామకే సైట్ కొడుతున్నావా నువ్వు?
Are you drunk?
ఓ లో, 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 నా మిల్క్ బాటిల్ ఓ సిప్పేస్తావా?
A
ఓ ముగ్గేసిన పిల్ల పెగేసిందేటానా? నువ్వు చూసావే అదంతా షటప్. ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా నాలాంటి కంచు కఠోరాన్ని గెంటేసాయి, దాన్ని మనసులోంచి గెంటేసాయి, నీ ప్రేమ టంటూ పీకేసాయి. హ్యాపీగా ఉమా ఉమాదేవిని పెళ్లి చేసుకుని దానికే నీ పేటెంట్ హక్కులు ఇచ్చేసాయి.
ఏ
ఇచ్చేసాయి.
అమ్మయ్య, పడిపోయింది. స్టార్ట్ చేద్దాం. శ్రీను, ఈ ఆర్చ్ అంతా ఇంపార్టెంట్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా.
ఎక్స్క్యూజ్ మీ,
అమ్మా చెల్లమ్మా, పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా. ఏమైంది నా చెల్లికి?
మందు తాగింది.
మందు తాగిందా? పురుగులు చూస్తేనే దూరంగా పారిపోయిన చెల్లెలు పాలు తాగినంత ఈజీగా పురుగుల మందు తాగేసిందా?
ఆపండి, అది పురుగులు కొట్టే మందు కాదు, మనుషులు కొట్టే మందు. లిక్కర్.
లిక్కర్ అంటే ఎలక్షన్ టైంలో ఫ్రీగా పంచుతారు.
అవునండి.
నో, మా సిస్టర్ మంచినీళ్ళు తాగాలన్నా అది మినరల్లా జనరల్లా అని ఆలోచించేది. అలాంటి నా చెల్లెలు మందు తాగిందా? దీని కారణం ఎవరు? ఎవర్రా?
నేను కాదండి, నేను కాదు.
జాగ్రత్త.
నువ్వు పిల్లని పెళ్లి చేసుకోబోతూ ఈ పిల్లని మర్చిపోలేకపోతుంటే ఈ పిల్ల ప్రేమనగర్ లో ఏఎన్ఆర్ రా మందుకు బానిసైపోయింది.
హర్ష గారు పట్టుకోండిరా. మీరు మా చెల్లెని మర్చిపోతానంటేనే తను మందు మానేస్తుంది. మీరు హ్యాపీగా ఉండటమే తనకు కావాల్సింది. ప్లీజ్ నా చెల్లెని మర్చిపోతారని నాకు మాట ఇవ్వండి, మాట ఇవ్వండి.
ప్రామిస్.
ఈ ట్విస్ట్ ఏంటి? దీని చేతులు అయిపోయాను.
నా ప్రాణం పోయినా నేను మహాలక్ష్మిని వదులుకోను. తనే నా భార్య.
అంటే నా చెల్లెని మీరు రెండో పెళ్లి చేసుకుంటారా?
కాదు, ఉమాదేవితో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాను. ఇప్పుడే డిసైడ్ అయ్యాను. I love Mahalakshmi.
అంటే ఆనందం వచ్చినప్పుడు నాకు లేడీ వాయిస్ వచ్చేస్తుంది.
హర్ష, అదే బావా, అలా చేస్తే మీ పేరెంట్స్, ఉమాదేవి పేరెంట్స్, ఈ సొసైటీ ఏమనుకుంటుంది?
ఎవరేమనుకున్నా నాకు అనవసరం. మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నాకు ఆనందం దక్కుతుంది. పెళ్లి సూర్యప్రతాప్ గారికి చెప్పేస్తాను.
రేయ్ ఆపండి రా.
ఆ నాలుగు రోజులు పెళ్లి పెట్టుకుని ఇప్పుడే చెప్తే ఊరుకుంటారా?
పిగ్గో చేతిలో పెడతారు.
అసలే డేంజర్ మనుషులు.
బావా,
ఏంటి బా, ఏమైంది?
మీ వాళ్ళు చెప్పింది కరెక్టే బావా. నువ్వే ఏదో ఒకటి చేసి మా పెళ్లి చేయాలి.
నేను ఏదో ప్లాన్ చేస్తాను. లేట్ అయింది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
ఓకే బావా, thank you. బావా, మహాలక్ష్మికి కొంచెం డ్రింక్ ఎక్కువైంది, మజ్జిగ తాగించండి.
తాగిస్తాను బాబా, మీరు వెళ్ళి పడుకోండి.
ఓకే, Good night.
ఇప్పటికే ఆలస్యమైంది, పదండి. Good night వద్దు బాబా, ఆల్ అవుట్ పెట్టి పడుకోండి, దోమలు రావు. ఎస్ ఎస్ లక్కీ, నీ లైన్ క్లియర్ అయిపోయింది.
ఆహలకి పెళ్ళంట ఓహలకి పెళ్ళంట నీకు నాకు దిందంట
కొంచెం నవ్వుతూ ఉండొచ్చు కదా.
ఎవడ్రా కూరకు తెచ్చిన కాలీఫ్లవర్ గుమ్మాన్ని కట్టింది?
కోన కట్టాడేమోరా.
అనయ్య, నాతోరా.
ఏంటే కంగారు, అసలు ఏం జరిగింది అన్నయ్య? అబ్బా, అసలు ఏమైంది?
నాకేం జరిగింది కాదు, అక్కడేం జరుగుతుందో అది చెప్పు.
ఉమాదేవిని పెళ్లి కూతురు చేస్తున్నారు.
ఈ రోజు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు, రేపు పెళ్లి, ఎల్లుండి శోభనం.
ఎల్లుండి కాదు, పెళ్లి రోజే శోభనం.
అది కాదన్నయ్య, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం కదా.
రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా ఏంట్రా మీరు ప్రయత్నం చేసేది?
మరి నువ్వు మాత్రం చేసింది ఏముంది? నీ ప్రేమలో నిజంగా సిన్సియారిటీ ఉంటే ఈ పాటికి మీ పెళ్లి అయిపోయి ఉండేది.
ఏంట్రా నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా? నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా?
అన్నయ్య, ఏదో ఫ్లోలో అన్నాను. వీడేంట్రా సూసైడ్ చేసుకుంటాడు అనుకుంటే సూట్ కేసు తోటి వస్తున్నాడు.
Feel my love, feel my love.
అన్నయ్య, ఈ స్క్రాప్ ఏంటి?
ఇవి స్క్రాప్ కాదురా, నా ప్రేమ గుర్తులు. ఇవేంటో తెలుసా? చిన్నప్పుడు తిరునాళ్లలో పోయిన ఉమాదేవి కాళ్ళు పట్టీలు.
ఓ, అప్పుడే సైడ్ వేసావు వాటిని.
ఇది చిన్నప్పుడు మేము తీయించుకున్న ఫోటో, తను ఆడుకున్న బొమ్మ. ఇదిరా నా ప్రేమ.
ఏంటన్నయ్య ఇది?
ఉమాదేవి తల దూకుంటున్నప్పుడు నేను కలెక్ట్ చేసిన వెంట్రుకలు. చెప్పండ్రా, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఏముంది, ఉమాదేవికి ఎయిర్ ఫాలింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
వాలింగ్ కాదురా, ఫీలింగ్ ఫీలింగ్. ఉమాదేవి ఇక్కడుందిరా.
మరి అంతగా ప్రేమించిన వాడివి ఆ రోజు ఉమాదేవి నాన్న పెళ్లి చేస్తాను రా అంటే ఎందుకెళ్ళలేదన్నయ్య?
తండ్రి కొడుకులను విడతీశారన్న చెడ్డ పేరు మావయ్యకి రాకూడదని మావయ్య ఇక్కడే ఉన్నారు.
ఓహో, మీ మాయ కూడా అక్కడే ఉన్నాడా?
ఆయనే కాదు, నన్ను ఉమాదేవిని కలపడానికి వచ్చిన మీరు కూడా ఇక్కడే ఉన్నారు.
ఏంటి అందరు అక్కడే ఉంటారా? అది హార్టా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటా? అబ్బా,
నువ్వేం బాధపడకన్నయ్య.
ఉమాదేవి లేకుండా నేను బ్రతకలేను. తన పెళ్లి చేసుకుని అలా అత్తారింటికి వెళ్తుంది. అదే రోజు నా శవం శ్మశానానికి శ్మశానానికి వెళ్తుంది.
చూడవే, ప్రపంచంలో ఇంతగా ప్రేమించే భర్త ఏ అమ్మాయికి దొరకడే. అలాంటి వాణ్ణి మిస్ చేసుకోవడం కరెక్ట్ కాదు.
అవునండి, అంతగా ప్రేమించిన వాడిని కూడా అర్థం చేసుకోకపోతే అసలు ప్రేమన్న మాటకు అర్థమే లేదు. నాకు తెలుసండి, లోపల మీరు కూడా తను ప్రేమిస్తున్నారని.
నా అనుభవంతో చెప్తున్నాను, మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరితో పెళ్లికి సిద్ధం అవడం కరెక్ట్ కాదండి.
ప్లీజ్ ఉమా, నన్ను క్షమించు.
వదులు, ఏంటిది?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ప్లీజ్ ఉమా.
వదులు బావా.
బావా అన్నావంటే నన్ను క్షమించినట్టేగా?
నేను పెళ్లి చేసుకోవడానికి నాకోకే బావా, కానీ మా నాన్న మావయ్య ఒప్పుకోవాలి కదా.
ఆ విషయం నాకు వదిలేయండి.
ఇలా చెప్ప పెట్టకుండా వచ్చేస్తే పిల్లలేమని అనుకుంటారేమోనండి.
ఏంటి అనుకునేది? వాళ్ళు ఏమైనా మనకు చెప్పొచ్చారా? ఆయన ఎవరో పెద్ద మనిషిలా ఉన్నాడు, ఆయన అడిగితే తెలుస్తుందేమో. నమస్కారం అండి, ఇక్కడ సూర్యప్రతాప్ గారు అంటే ఎవరండి?
సూర్యప్రతాప్ గారు ఎవరంటే మాట్లాడరేటండి?
నేను చెప్పిన ప్లాన్ అందరికీ గుర్తుందిగా? అమ్మ గొంతులా ఉంది.
ఏంటండి ఇంతకీ మీకు ఆయన తెలుసా లేదా?
ఆ అమ్మే,
చూసావమ్మా, వీడికి నా పుట్టినరోజున బట్టలు పంచడానికి అడ్డురాని ఈగో ఈ రోజు నా పేరు అడిగితే చెప్పడానికి అడ్డొచ్చింది.
రై, నా పుట్టినరోజుకి నేను బట్టలు కొనుక్కోను, అలాంటిది నీ పుట్టినరోజుకు నేను బట్టలు పంచడం ఏంటి? నేను పడుకున్న టైం చూసి దొంగచాటుగా శుభలేఖ పెట్టి వెళ్ళింది నువ్వు.
ఏంటి, మా కులదైవం దగ్గర పెట్టాల్సిన మొట్టమొదటి శుభలేఖ నీ దగ్గర పెట్టానా? నువ్వెంత, నీ బతుకెంతరా?
రై, నాది దర్జా బతుకురా, నీదే దగుల్బాజీ బతుకు.
ఏమన్నావు? రై వేసేయండిరా.
అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? కనీసం వచ్చే ముందు నాకు ఫోన్ చేయొచ్చు కదా.
అదేంట్రా అసలే వాళ్ళని చూస్తుంటే రాక్షసుల్లో ఉన్నారు. ఏదన్నా జరగరాని జరిగితే ఈ పెళ్లి వద్దు ఏమొద్దు, వెళ్ళిపోదాం పదండి.
మీరే ప్రపంచంగా బతుకుతున్నావురా, మీకేమైనా మేము తట్టుకోగలమా?
అది కూడా హర్షాన్ని ప్రపంచం అనుకుని బతుకుతుందమ్మా.
దాని అల్లరి గురించి నీకు తెలుసుగా, ఏదో ఒకటి అడగటం, కొన్ని ఒప్పితే గొడవ చేయటం, నాలుగు రోజుల తర్వాత మర్చిపోవటం.
మర్చిపోవటానికి అది అడిగింది మార్కెట్లో దొరికే వస్తువు కాదు నాన్న, తన మనసుకు నచ్చిన మనిషిని.
దానికి పెళ్లి చేయమని అడిగిన మేమే ఇప్పుడు వద్దని చెప్తున్నాం కదరా.
మీరు చెప్పారనో అది అలుగుతున్నానో నేను ఇక్కడికి రాలేదు. అది అడిగింది కాబట్టి ఇక్కడికి వచ్చాను. పుట్టినప్పటి నుంచి ప్రతిదీ లాక్కునే నా చెల్లి ఫస్ట్ టైం హర్ష కావాలని అడిగింది. అన్నగా అది తీర్చటం నా బాధ్యత. ఒక ఆడపిల్లగా తను అల్లరి చేసి ఉండొచ్చు, కానీ మనం అల్లరి పాలే పనులు, మన కుటుంబం తలదించుకునే పనులు తను ఏ రోజు చేయలేదు. తనను ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తే నా భారం దిగిపోతుందని నేను ఇక్కడికి రాలేదు. తనకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే జీవితాంతం ఆనందంగా ఉంటుందని నేను ఇక్కడికి వచ్చా. ఇది పుట్టాకే మీ కూతురు, కానీ అమ్మ కడుపులో ఉండగానే నా చెల్లెలు. దీనికోసం నా ప్రాణాలనేస్తాను. దీన్ని పెళ్లి చేశాకే నేను ఇక్కడి నుంచి వెళ్ళేది. లక్కీ,
నా రివెంజ్ కి టైం వచ్చింది.
అందరూ వచ్చేసారా?
మనోళ్ళందరూ ఓకే, కొందరు పడుకున్నారు, లేపుకురానా?
లేపుకు రావడానికి మన ఇల్లు పేరెంట్ అని కాదు, పారిపోయి పెళ్లి చేసుకోవటానికి. పదండి.
ఇక్కడేదో కథ జరుగుతున్నట్టుంది, మనం ఎంటర్ అయిపోవాల్సిందే.
గాయస్, అక్కడ రెండు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఆ రెండు జంటల్ని మనం కిడ్నాప్ చేయాలి.
ఇక్కడ ఎవరు లేరు, రండి.
రై,
ఊరు నేను లేచే ఉన్నారు. ఓ అమ్మో, మరి ఇప్పుడు ఎలా?
ఏ దారి లేనప్పుడు దొడ్డి దారి బెటర్.
ఆ దొడ్డిదారి లేనప్పుడు మనమే క్రియేట్ చేసుకోవాలి. మన తాడు మన దగ్గరే ఉంది, ఈ తాడు ఎక్కడి నుంచి వచ్చింది?
రండి రండి,
గో గో.
జాగ్రత్తగా దిగండి.
ఎవరో జీతాడు బాస్. ఎవరో కాదు, పెళ్లి కూతురు. Let's kidnap.
ఓపెన్ గోల్.
ఏ ఎవరు మీరు?
దిగు
ఏ తాడుతూ దూకేస్తా.
ఉసే, నీకు దండం పెడతాను, తాడు పడింది దిగవే. జాగ్రత్త. ఎవరు ఎవరు మీరు?
వీడెవడో వైట్ పంచులు వస్తున్నాడు.
రే సుధీర్, మధు.
బావా, కిడ్నాప్ చేసి తీసుకురామన్నావు, తీసుకొచ్చా. ఏంటి బావా నీ ప్లాను?
Good question. Girls మధ్య తిరిగే నన్ను గేదెల మధ్య తిరిగేలా చేశారు.
అవును,
కాక్టైల్ పట్టుకునే చేత్తో గేదె టైల్ పట్టుకునేలా చేశారు.
అయిపోయిన స్టోరీ గురించి ఎందుకు గానీ అయ్యే స్టోరీ గురించి చెప్పావా?
ఆ యుగోగాడి కొడుకి ఏ పెంట మొహం దాన్నో ఇచ్చి పెళ్లి చేస్తా.
నువ్వు సూపర్ బా. బావా, మరి ఆ సూర్యప్రతాప్ కూతుర్ని
ఏ పకోడీ గాడికో ఇచ్చి చేస్తా. వాళ్ళిద్దరి మీద నా రివెంజ్ తీర్చుకుంటా తీర్చుకుంటా.
గురుగారు, మీరు డెన్లోకి వచ్చారేంటి?
నేను డెల్లోకి రావటం కాదురా, కథలోకి కథలోకి వచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
తాడు.
కాదు, వాడు
వాడెవడు?
Main villain.
Main విలనా? Villain underwear కి మోడల్లా ఉన్నాడు.
గురుగారు, మీరు అలా రెచ్చిపోతే రిజల్ట్ వేరేలా ఉంటుంది.
రిజల్ట్ వేరేలా ఉంటుందా? అయితే వాడితోనే కనెక్ట్ అవుతా.
నా మాట వినండి.
Welcome welcome to Dominic world.
Dominic world? ఎవడ్రా నువ్వు? డాబర్మైన డాగ్ అంత లేవు. అసలు ఏంట్రా, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు మళ్ళీ ఈ కిడ్నాప్ డ్రామా ఏంట్రా?
చెప్తాను. Basically I'm from Malaysia. Banaganapalle అనే ఊర్లో ఫ్యాక్టరీ పెట్టడానికి ప్లేస్ చూడడానికి వచ్చినప్పుడు water water thank you. Wow, Indian beauty. అలా అది అరవడం, సూర్యప్రతాప్ శంకర్ భూపాల్లు మెరుపులా పంచాయతీలో వాలడం రెండు ఒకేసారి జరిగిపోయాయి. నా జేబులో పాస్పోర్ట్ లాక్కొని నా చేతికి ఎల్లో థ్రెడ్ ఇచ్చారు.
కట్టరా తాళే.
నో! అలా ఎల్లో థ్రెడ్ కట్టించి నన్ను మెంటల్ టార్చర్ పెట్టారు. ఇప్పుడు
ఆగో తేరా, బిగినింగ్ నుంచి ఉన్న నాకు ఇంత క్యారెక్టర్ లేదు, ఎండ్లో వచ్చాడు ఆ చింపాంజీ గాడికి అంత క్యారెక్టర్ ఇస్తావా? వాడు పెద్ద మలేషియా, పెద్ద బిజినెస్.
అది కాదు గురుగారు.
వీడెవడో బఫూన్లా ఉన్నాడు, వీణ్ణి వేసేయండి.
ఈ కోనాతో పెట్టుకుంటే చింతకాయ తొక్కు తొక్కు అవుద్దిరా. ఆగండి అక్కడ.
ఒక్కళ్ళొక్కళ్ళు రావటం కాదురా, దమ్ముంటే గుంపులు గుంపులుగా రండిరా. కొట్టానంటే బ్లడ్ గ్రూప్ కూడా గుర్తుపట్టుకుని పోతారా.
గురుగారు ఏంటిలా కనెక్ట్ అయిపోతున్నారు?
అగా నేను కనెక్ట్ అయితే కరెక్ట్ గా షాక్ కొట్టుద్ది. ఆ సీరియస్ లుక్ ఏంటి ఏంట్రా? రే, నేను చేత్తో వేస్తే అక్షంతలు అవుతాయి, చెయ్యెత్తితే అంత్యక్రియలు అవుతాయి. నువ్వేంట్రా?
మనల్ని కిడ్నాప్ చేసింది వీడు. ప్లాన్ చేంజ్, నన్ను ఫాలో అయిపో. ప్లీజ్ సార్, మమ్మల్ని వదిలేయండి సార్.
మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది వదిలేస్తే పారిపోవడానికి కాదురా.
నాకు మీ స్కెచ్ అంతా అర్థమైంది సార్.
నా స్కెచ్ గురించి నీకేమర్థమైందిరా?
సార్, సూర్యప్రతాప్ శంకర్ భూపాల్ మీ కామన్ శత్రువులు. వాళ్ళకి వాళ్ళు మామూలు శత్రువులు, వాళ్ళ పిల్లలు బద్ద శత్రువులు. వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని మీరు ఫిక్స్ అయ్యారు. సూర్యప్రతాప్ కూతుర్ని శంకర్ భూపాల్ కొడుకిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరు జీవితంతో కుమిలి కుమిలి ఆడటం మీరు చూడలేరు సార్, మీరు చూడలేరు సార్. ప్లీజ్ సార్, ఈ పెళ్లి చేయొద్దు సార్, ప్లీజ్ సార్, మీకు దండం పెడతారు.
బావా, మనది స్కెచ్ కాదు కదా.
ఇప్పుడు ఇదేరా నా స్కెచ్. వీడు చెప్పిన స్కెచ్ బాగుంది. ఇప్పుడు వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తా.
సార్, చేస్తే చేశారు. సూర్యప్రతాప్ ఎంత కోపంతో వాడి కాబోయే అల్లుడిని ఈ పనమ్మాయికి మాత్రం ఇచ్చి పెళ్లి చేయొద్దు సార్. అలా చేస్తే సూర్యప్రతాప్ గారు గుండె పగిలి చచ్చిపోతారు సార్.
సూపర్ ప్లాన్ రా, ఈ ప్లాను అదిరిపోయింది. ఇప్పుడు వీళ్ల పెళ్లి చేస్తా.
అలా చూస్తూ నిలబడ్డారంటే మీకున్న ఈ కొద్ది సమయాన్ని వాడుకోండి. మాకు ఈ పెళ్లి వద్దు, మొర్రో అని వేడుకోండి. మీ జీవితాలను కాపాడుకోండి.
చీచీ, దీన్ని నేను చేసుకోవడం ఏంటి?
సార్, మీ పగల కోసం మా పసి హృదయాలతో ఆడుకోకండి.
ఏ పంతులు, తాళి బొట్టిబు.
వద్దు సార్, తాలిబొట్టు వద్దు సార్. మీరు కడతారేమో, కట్టద్దు. వీరేంద్ర, మీరు ఈయనకి భయపడి తీసుకుంటారేమో, మీరు కూడా తీసుకోవద్దు. అరే సార్, ఇంకో రెండు నిమిషాలు దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ప్లీజ్ సార్, కట్టద్దు చెప్పండి, కట్టద్దు మీరు.
రైట్, దుర్ముహూర్తం వచ్చేస్తోంది, తాళి కట్టండ్రా. భజంత్రీలు వాయించండి.
మా బావని విధవం చేసి ఆడుకుంటావా? చెప్తాను పని. ఆపండి బావా, వీళ్ళకి పెళ్లి చేస్తే నీ పగ ఎలా తీరుతుంది? అందుకే వాళ్లకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను.
వారిని ఈ ఫిట్టింగ్ ఏంట్రా
అప్పుడు నీ రివెంజ్ తీరుతుంది.
వా, సూపర్ ఐడియా ఇచ్చావు బామర్ది. వాళ్ళకి ఫోన్ చెయ్యి.
ఆ అలా
సార్? వద్దు సార్, వాళ్ళు రాగానే ఈ గన్స్ తో వాళ్ళని లాక్ చేసి బెదిరించి నలుగురు పెళ్లి చేసేసి వీళ్ళ జీవితం నాశనం చేయొద్దు సార్, ప్లీజ్ సార్, చేయొద్దు.
చేస్తా, ఇదే చేస్తా, ఇది ఫిక్స్. బాయ్స్, అందరినీ లాక్ చేయండి.
You are all locked.
మీ అందరికీ తాళం వేయబడినది.
I have to take revenge.
మీ మీద నేను ప్రతీకారం తీర్చుకోదలుచుకున్నాను.
Not you, me.
నువ్వు కాదు, నేను. నేను కాదు, నువ్వే నువ్వే.
ఆ రోజు యాదమ్మతో నాకిష్టం లేని పెళ్లి చేశారు. ఈ రోజు మీకిష్టం లేని పెళ్లి చేసి <laughs> నా రివెంజ్ ని సాటిస్ఫై చేసుకుంటా. రాయ్, కట్టరా తాళి.
నువ్వు నాకు తాళి కట్టినా నేను దీనికి తాళి కట్టను.
నా గుండెల్లో బుల్లెట్ దిగినా వీడు కట్టిన తాళి నా గుండెల మీద పడనివ్వను.
చంపేస్తా.
సార్, వీళ్ళ మీద ఉన్న కసితో ఈ పసి హృదయాల జీవితాన్ని మర్చియొద్దు సార్, ప్లీజ్ సార్. సార్, గన్నేటి తిప్పారేంటి? వాళ్ళు పెళ్లి చేసుకోవట్లేదని వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చేస్తారా?
ఆలోచించుకోండి. మీరు పెళ్లి చేసుకోకపోతే మీ పేరెంట్స్ పేషెంట్స్ గా కూడా మిగిలరు. కొడుకా, నేను పోయినా పర్వాలేదు కానీ వీడి కూతురు మేడలో తాళి కట్టొద్దు.
నాతో పాటు మన మంది మార్బలం అందరూ చచ్చిపోయినా పర్వాలేదు, కానీ వీడి కొడుకుతో మాత్రం తాళి కట్టించుకోవద్దమ్మా.
వారిని
నేను కట్టను.
నేను కట్టించుకోను.
ఆంటీస్, మీరు మెలో డ్రామా స్టార్ట్ చేస్తే కానీ పని అయ్యేటట్లేదు. కలవారి కోడలు, చిన్నారు పెళ్లి కూతురు అన్ని కలిపి కొట్టేయండి.
నానా, నువ్వు తాళి కట్టకపోతే నా తాళి తెగిపోతుందిరా. నాకు ఇంట్లో పట్టు చీర తప్ప తెల్ల చీర లేదురా.
అమ్మా
అమ్మా ఉమాదేవి, నువ్వు వాడి చేత బొట్టు పెట్టించుకోకపోతే నా బొట్టు జరిగిపోతుందమ్మా. అమ్మా
లక్కీ,
నన్ను జనాభా లెక్కల్లోంచి తీసేసినా సరే ఈ జిల్లా కలెక్టర్ని నేను పెళ్లి చేసుకోను.
సిగ్గు సాంప్రదాయం తెలిసిన ఈ దేవతకి నా చేతులతో తాళి కట్టి అన్యాయం చేయలేను.
వాళ్ళని పెళ్లి చేసుకోమని నువ్వు అడగలేదు కదా బావా.
సార్, నెక్స్ట్ స్కెచ్ అదే, నీకేం తెలుసు సార్? దయచేసి మా చెల్లెలు మాత్రం ఏం చేయకండి సార్.
అది తాళి కట్టించుకోకపోతే నిన్ను
నో, వద్దు, నీకు దండం పెడతా, మా అబ్బాయిని ఏం చేయొద్దు. కావాలంటే నన్ను కాల్చు.
వద్దు, మా ఆయన్ని చేయొద్దు, కావాలంటే నన్ను కాల్చండి.
బ్రదర్ సెంటిమెంట్ కంటే పేరెంట్స్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యేలా ఉంది. మీరు పెళ్లి చేసుకోకపోతే వీళ్ళనేసేస్తా.
వద్దు సార్, వద్దు. మా అమ్మ నాన్నలు నేను చేయొద్దు. కట్టించుకుంటాను సార్, తాళి కట్టించుకుంటాను.
నో లక్కీ, నో. నా కోసం, నిన్ను కన్న వాళ్ళ కోసం నీ జీవితాన్ని బంగారం ఏం చేసుకోవద్దు Lucky. Present sir.
No sir, no sir, no. మా బావగారిని అత్త మామూలు ఏం చేయకండి సార్. నేను తాళి కట్టేస్తాను సార్.
రాయ్ భజంత్రీలో,
మా అమ్మ తాళి బొట్టు కోసం నీ మెడలో తాళి కడుతున్నాను.
ఉమాదేవి.
సారీ డాడీ, మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నాను.
నువ్వు నా మెడలో తాళి కట్టడం నేను చూడలేను. కళ్ళు మూసుకుంటాను. కట్టేయ్.
నా రివెంజ్ తీరిపోయింది. I took my revenge. తాళి కట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల. I have taken my revenge and I'll go to Malaysia.
అమ్మయ్యా, వాళ్ళు వెళ్ళిపోయారు. భయ్యా, తూచనుకుని నువ్వు కట్టిన తాళి తీసేసాయి.
అదేంటి?
నువ్వు కూడా తీసేసాయి.
ఎందుకు?
ఏంటే, కలెక్టర్ మూడు దొరికాడని కనెక్ట్ అయిపోదాం అనుకున్నావా?
ఒక్కసారి కట్టిన తాళి మళ్ళీ తీయకూడదు బాబు.
పోన్ తెంపేమని చెప్పండి.
తప్పు బాబు, అలా చేయకూడదు.
ఏంటండి తప్పు? బలవంతంగా చేసిన పెళ్లి పెళ్లి అవుతుందా? ఇష్టం లేకుండా కట్టించుకున్న తాళి తాళి అవుతుందా? తండ్రులు ఇద్దరు కారాలు మిరియాలు నూరుకుంటుంటే వీళ్ళు మాత్రం ఊరికే ఊరుకుంటారా?
ఏమో, వాళ్ళ మనసు మారచుగా.
ఏంటండి మారేది? వారానికి ఒక సినిమా మారొచ్చు, ఐదేళ్ళకి ఒకసారి గవర్నమెంట్ మారొచ్చు, కానీ వీళ్ళ మనసు మాత్రం ఎప్పటికైనా మారుతుందంటారా? కోపాల కోసం కుటుంబాలు విడదీసిన వీళ్ళు, అహం కోసం ఆహార నిశలు పాటుపడే వీళ్ళు, ఆఫ్టర్ ఆల్ కూతురు కొడుకు కోసం కలుస్తారా?
ఏమోరా, పిల్లల పెళ్లి జరిగింది కదా, కలవచ్చేమో.
జరిగితే మాత్రం వాళ్ళ పట్టింపు రెట్టింపు అవుతుంది కానీ పంతం అంతం అవుతుందా? అవ్వదు. అయినా కలిసినప్పుడే కొట్టుకున్న వీళ్ళు విడిపోయాక కలుస్తారా?
కలుస్తాం.
ఆ?
అవును, మారి మళ్ళీ మేము ఒకటవుతాం.
అయినా కలవటం అంటే మాటలు కాదు సార్.
కలవడమే కాదు, నా కొడుకుని వీళ్ళ ఇంటికి ఇల్లరికం కూడా పంపిస్తా.
నేను ఒప్పుకోను. నా కూతుర్నే నీ ఇంటికి కోడలుగా పంపిస్తా.
రేయ్, నా ఈగోని హట్ చేయకు. నా కొడుకే నీ ఇంటికి ఇల్లరికం వస్తాడు.
చూసారా, మళ్ళీ మొదలు పెట్టేశారు.
అసలు ఈ గొడవలంతా ఎందుకు? మనమంతా కలిసి ఒకే చోట ఉన్నాం.
సరే సార్, మీరు కలుస్తారు, బానే ఉంది. మా చెల్లెల పరిస్థితి ఏంటి? ఈవిడ మా చెల్లెల్ని కోడలు ఒప్పుకుంటుందా?
చస్తే ఒప్పుకోను.
ఆ, ఊరికే అన్నాను, నాకిష్టమే, నాకిష్టమే.
బంగారం లాంటి పిల్ల మా ఇంటి కోడలు అవుతా ఉంటే కాదని మేము ఎలా అంటామయ్యా?
మమ్మల్ని ఆశీర్వదించండి మావయ్య.
God bless you.
నువ్వు మామూలోడివి కాదురా, మాలో ఉన్న పగని పేల్చేసిన నాటు బాంబువి.
అవును బాబు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం?
మీ తమ్ముడు కూతురికిచ్చి పెళ్లి చేసేయండి, రుణం తీరిపోద్ది.
తింగరోడైనా తెలివైన మాటే చెప్పాడు. సీమ టపాకాయ లాంటి మా శృతికి ఇంతకంటే నాటు బొమ్మ లాంటి కుర్రాడు దొరుకుతాడా?